నేను Dr.Anvesh అబ్కారి, నేను doctor neuro radiologist, Yashoda hospital. మా డాడీ పేరు A.Vijay Prakash, chief engineer R W S. మా ఫాదర్ నుంచి నేను బేసికలీ నేర్చుకుంది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటిదంటే, ఎనీ టాస్క్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్, లేదు వేరే ఆప్షన్ లేదు, చేస్తే మాత్రం hundred percent and maximum effort. ఆ టాస్క్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఏంటిది another task, there is no rest, ఆగేటిది లేదు అట్లా. అయితే daddy himself sports person. So మా ఫ్యామిలీలో స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈవెన్ నేను కూడా బిలీవ్ చేస్తాను కి త్రూ స్పోర్ట్సే మన క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. సో అది if you have that, మీరు దాన్ని అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్లో you can apply. So similarly మా ఫాదర్ నుంచి తను తన స్పోర్ట్స్ వల్ల professional career he was able to climb so high. Similarly మా దాంట్లో కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు అండ్ సక్సెస్ఫుల్లీ సో ఫార్ అయితే అదే చేస్తున్నాం. మా ఫాదర్ నేనైనా, నా వైఫ్ అయినా, మా బ్రదర్ ఇన్ లా అయినా డాక్టర్ అని చాలా గర్వంగా ఫీల్ అవుతుంటారు దాని గురించి. సో ఇన్ అ వే తన డ్రీమ్ని మేము ఫుల్ఫిల్ చేస్తున్నాం. అండ్ తను అయితే మాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఏమి ఇవ్వలేదు, అంత సెల్ఫ్ ఇంట్రెస్ట్ అండ్ మేము హ్యాపీ చేసినందుకు. ఏ ప్రేమిల సేమ్ అంటే ఇప్పుడు డాడీ వర్క్లో బిజీ ఉన్నప్పుడు ఇప్పుడు అంతా మామే మేనేజ్ చేయాలి. అండ్ స్టడీస్ అయినా ఆర్ మోర్ ఇంపార్టెంట్లీ స్పోర్ట్స్. ఇప్పుడు డాడీది అంత ఐడియా స్ట్రాటజీ అట్లా ఉంటుండే, కానీ ఎవ్రీడే ప్రాక్టీస్కి తీసుకెళ్ళేటది నేను స్విమ్మర్. సో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా మా మదరే వస్తుండే. ఎనీ కాంపిటీషన్ వేరే స్టేట్స్ పోయినా మాతోనే వస్తుండే ఎవ్రీడే. అండ్ చాలా difficult and financially also difficult ఆ డేస్లో త్రూ, ఎందుకంటే ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ అవుతుంది స్పోర్ట్స్. కానీ I think ఆ సాక్రిఫైసెస్ వాళ్ళు చేసినందుకు మేము మా క్యారెక్టర్ ఇట్లున్నది ఈరోజు. సింపుల్గా చెప్పాలంటే నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నేను తెలంగాణలో లేను, బయట చదువుతున్నాను. సో ఏం చెప్పినా ఏదైనా ఈవెన్చువల్లీ మిషన్ భగీరథ అంటే ఇమీడియట్గా రికగ్నైజ్ చేస్తుండే, ఆ ప్రాజెక్ట్ మా ఫాదర్ అందులో చీఫ్ ఇంజనీర్ ఆ ప్రాజెక్ట్కి హెల్ప్ చేసిండ్రు అంటే. సో that shows ఎంత important project. And unlike lot of other projects, ఇదేంటిదంటే యాజ్ ఎ డాక్టర్ మాకు తెలుసు how important drinking water is. And అది సింపుల్ టాస్క్ if అది వాళ్ళు దాన్ని మేనేజ్ చేసి క్లీన్ వాటర్ ఇస్తే it saves a lot of patients. So that way. And ఆ లోగో డిజైన్ కూడా నేను చూశాను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మల్టిపుల్. ఇప్పుడు మీరు ఫైనల్ లోగో చూశారు, కానీ నేను దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్జన్స్ ఫాదర్ డైరీలో చూస్తుండే. సో అట్లా అంటే బేసికలీ పబ్లిక్ సర్వీస్ అంటే ఒక ప్రాపర్ పబ్లిక్ సర్వెంట్ లాగా వర్క్ చేశారు. అండ్ ఈవెన్ మాకు కూడా ఛాన్స్ ಅಲ್ಲಿ అనిపిస్తుండే కి politicians are they do public service. So similarly అదే work but without the recognition, actual government work. So very happy and very inspiring ఇదంతా. So very proud of today and what is achieve తప్పకుండా ఉన్నది. అండ్ ఈవెన్చువలీ ఇప్పుడు ఫాదర్ రిటైర్ అయినాక డాడీకి టైం ఉంటుంది, సో కూర్చొని మేము ప్లాన్ చేస్తాం. అది ఐడియా ఉండే కానీ ఆల్వేస్ ఆబ్వియస్లీ బిజీ ఉంటుండే వర్క్తో. ఇప్పుడు ఫైనలీ మేబీ ఒక మంత్ ఇచ్చి రెస్ట్ తీసుకొని తర్వాత మేము మా హోమ్ టౌన్ నిజామాబాద్ ఉన్నది, సో అక్కడ we have to do something. And so అదే మేబీ మేము నిజామాబాద్ పోయి మేబీ ఎడ్యుకేషన్ అండ్ ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయొచ్చు, దాని అడ్వాంటేజ్ ఏంటిది, సే క్యాన్సర్ స్క్రీనింగ్ అట్లాంటివి ఎర్లీగా చేస్తే ఎంత హెల్ప్ అవుతుంది, అండ్ అనవసరంగా చాలాసార్లు for benefit unnecessary investigations radiology, C T, M R I రాస్తుంటారు. So ఎప్పుడు అవసరం ఎప్పుడు అవసరం లేదు అవన్నీ కూడా maybe we can plan something.
Urvi Abkari. My husband name is Anvesh Abkari. My mama has always been very hardworking person, and uh, we all at home aspire to be like him, and he's very dedicated in whatever he does. Even at home, in any small thing, he's always very hardworking. I think it is very nice uh, and it is a great service that he's giving to all the rural people, because for them to get water, it is helping them be disease free. He's preventing so many diseases, he's helping so many people in so many ways. So hopefully we can also help many people in the future like that and be like him. Uh, May Atta Pere uh, Pramila, A. Pramila. She's as hardworking as he is outside. She's as hardworking at home. She always takes care of us, every small thing at home, and like she's always been there with him, supported him since beginning. So yeah, I think she's equally reason for his success.